ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం 15 నెలల పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో అధికార పక్షంలో ఫైర్ బ్రాండ్ల పాత్రపై చర్చ మొదలైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారంలో ఉన్న విషయాన్ని పలు వేదికల్లో వివరంగా చెబుతున్న మంత్రుల తీరుపై అసంతృప్తి వ్యక్తమవుతుంది. ముఖ్యంగా విపక్షం వైసీపీ నుండి వస్తున్న విమర్శలకు గట్టి కౌంటర్ ఇవ్వడంతో ప్రభుత్వ మంత్రులు విఫలమవుతున్నారని అభిప్రాయాలు వెలువడుతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో సీనియర్ నేత అయిన చింతకాయల అయ్యన్న పాత్రుడిపై దృష్టి కేంద్రీకరించబడింది. ఇప్పటికే స్పీకర్ హోదాలో ఉన్న అయ్యన్న ఇటీవల వైసీపీపై గట్టి విమర్శలు చేసి తిరిగి పాత దూకుడును ప్రదర్శిస్తున్నారు. ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడం, ప్రజల మద్దతును కూడగట్టుకోకపోవడం సహాయపడుతూ ఉండడం గమనార్హం. ఈ నేపథ్యంలో మంత్రి పదవిలో మార్పులు జరిగే అవకాశాలపై చర్చ జోరందుకుంది. అయ్యన్నకు మంత్రి పదవి ఇవ్వనున్నారని పార్టీలో వదంతులు బలంగా వినిపిస్తున్నాయి. పార్టీ కార్యకర్తలు, నేతలు పార్టీకి బలమైన ఫైర్ బ్రాండ్ అవసరం ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జగన్ వైసీపీ విమర్శలను తిప్పికొట్టే దూకుడుతో కూడిన నాయకత్వం అవసరమన్న దృష్టితో అయ్యన్నను మంత్రివర్గంలోకి తీసుకురావాలని అధినాయకత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ మంత్రి పదవి దక్కే Ayyanna Patrudu రాజ్యాంగబద్ధమైన స్పీకర్ పదవికి వీడ్కోలు చెప్పే అవకాశము ఉన్నదని భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో బలమైన ప్రతినిధిత్వం అవసరము ఉన్న ఈ సమయంలో అయ్యన్న మంత్రిగా చేరడం ద్వారా సానుకూల ప్రభావం పడవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.